ఆంధ్రప్రదేశ్లోని సాక్షి దినపత్రికపై టిడిపి ప్రభుత్వం దాడులు మానుకోవాలని లక్షెట్టిపేట ప్రింట్ మీడియా ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో పాత్రికేయులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పాత్రికేయులు మాట్లాడుతూ సాక్షి దినపత్రిక ఎడిటర్పై మరియు సిబ్బందిపై కార్యాలయాలపై తరచూ దాడులు విరమించుకోవాలని డిమాండ్ చేశారు. పత్రిక స్వేచ్ఛను కాపాడాలని వారు పేర్కొన్నారు. సాక్షి కార్యాలయంపై మరియు ఎడిటర్ సిబ్బందిపై తరచూ తనిఖీలు చేయడం, ఇబ్బందుల గురి చేయడం సరికాదని వెంటనే మానుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో Luxettipet print and electronic media పాత్రికేయులు పాల్గొన్నారు.
ఖండించాలి. విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి. విలేకరుల ఐక్యత వర్ధిల్లాలి.
వారం రోజుల నుండి ఆంధ్రప్రదేశ్లో సాక్షి దినపత్రిక యొక్క ఆఫీసుల మీద కానీ, సాక్షి యొక్క సిబ్బంది పైన కానీ, ఎడిటర్ పైన కానీ కావాల్సుకుని దాడులు జరగడం అనేది జరుగుతుంది. ఇది ప్రభుత్వం, అక్కడ ఉన్న ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే చేస్తుందని చెప్పేసి అర్థమైపోతుంది. ఇలాంటి దాడులు చేయడం వల్ల పత్ మన పత్రికా విలేకరుల యొక్క స్వేచ్ఛకు భంగం కలిగినట్లు అవుతుంది. కాబట్టి రిపోర్టర్ అనేవాడు ప్రజలకు, ప్రభుత్వానికి వారధిగా ఆహర్నిశలు కష్టపడి ప్రజల కోసం పాటుపడుతూ ఉండేవారి యొక్క స్వేచ్ఛను ఇకనైనా కాపాడుతూ ఇలాంటి ఇలాంటి దాడులను ఇకనైనా ఆపుకొని పత్రిక యొక్క విలేకరులకు విలేకరుల యొక్క స్వేచ్ఛను కాపాడాలని కోరుకుంటున్నాను.
సాక్షి పత్రిక ఎడిటర్పై జరిగిన దాడిని లక్ష మండలంలోని జర్నలిస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తూ ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇలాంటి దాడులు ముందు జరగకుండా ప్రభుత్వం కఠిన చర్య తీసుకోవాలి. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికి పలుమార్లు చాలా ప్రయత్నాలు జరిగినాయి. ఎన్నోసార్లు జరిగినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. దీనివల్ల పత్రికా రంగం స్వేచ్ఛ కోల్పోతుంది. ముందు ముందు ఇలాంటి జరగకుండా కఠినమైన చర్యలు తీసుకొని చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పని మా లక్ష్మీపేట జర్నలిస్ట్ ఆధ్వర్యంలో కోరుతున్నాము.